Hi friends, welcome to my channel. Arunachalam వెళ్ళి వచ్చేసేటప్పుడు గోల్డెన్ టెంపుల్ మా మమ్మీ డాడీ ఎప్పుడు చూడలేదని మేము ఆల్రెడీ అది కూడా చూసాము. వాళ్ళ కోసమని గోల్డెన్ టెంపుల్కి వచ్చాము. శ్రీపురము, ఇది తమిళనాడులోనే ఉంటుంది. ఇది లోపలికి ఫోన్స్, మొబైల్స్ కానీ ఏమీ ఎంట్రన్స్ అదే ఎలా ఉండదు. అంటే ఇది గోల్డెన్ టెంపుల్ కదా, ఫుల్ సెక్యూరిటీ అన్నమాట. అసలు అది ఎంట్రన్స్ అది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది గుడి. లోపలికి వెళ్ళే కొలది కూడా ఎంత బాగుంటుందంటే చూస్తే కళ్ళు జిల్ జిల్ అంటాయి. ఎందుకంటే అస్సలు ఖాళీ ఉండదు. మేము వెళ్ళింది ఫ్రైడే ఒకటి అనుకో, అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్, చాలా రష్గా ఉంది. భోజనం అయితే అక్కడే చేసాం, అన్నదానం చేస్తా అన్నప్రసాదం పెట్టారు. చాలా బాగుంటుంది భోజనం కూడా. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లోపల చాలా దూరం నడాలి. అది కూడా మనకి ఎండ అది కూడా ఏమి ఉండదు. పైన అన్ని కట్టేసేసి లోపటి నుంచి మొత్తం అంతా చాలా నీట్గా ఉంటుంది. లోపలికి అలా వెళ్తూ ఉండాలి. వెళ్తూ వెళ్తుంటే ఎక్కడో గుడి ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఆ గుడి చూస్తే. చాలా అదృష్టం ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. Please subscribe my channel. Bye bye friends.